ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ల పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఎన్కౌంటర్లు అనేటువంటి దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు జరుగుతున్నటువంటి హింస ఆగిపోవాలి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు నక్సలైట్ల సమస్య అనేటువంటి శాంతి భద్రతల సమస్య కాదు, సామాజిక, రాజకీయ, ఆర్థిక సమస్య అని చెప్పేసి ఆ రోజు congress పార్టీ భావించి చర్చలు జరపడం మూలంగా ఇలా తెలంగాణలో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కొనసాగుతాం. ఈ దేశంలో పరిపాలిస్తున్నటువంటి, ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి bjp పార్టీ కూడా చర్చలు జరిపి వాళ్ళు చర్చలకు వస్తానంటారు కాబట్టి ఆ చర్చలలో ప్రభుత్వం వైపు నుంచి కండిషన్స్ కావచ్చు, ప్రభుత్వం వైపు నుంచి ఏం డిమాండ్స్ పెట్టదలుచుకుందో ఆ డిమాండ్స్ని పెట్టేసి చర్చలు జరిపి ఇటు నక్సలైట్ల నుంచి జరుగుతున్న హింస కానీ, ఇటు పోలీసుల నుంచి జరుగుతున్నటువంటి హింస కానీ, బౌత్ సైడ్ హింసను ఆపి ఒక శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పాలని నేను బలంగా భావిస్తాను. ఈరోజు జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ ఏదైతుందో ఇది ఒక దుర్మార్గమైనటువంటి యుద్ధంగా నేను భావిస్తాను, ఒక దుర్మార్గమైనటువంటి హింసగా నేను భావిస్తాను. ఈరోజు ఆ నక్సలైట్ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు, సమాజాన్ని అధ్యయనం చేసినటువంటి వాళ్ళు, ఈ సమాజం మార్పు కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు, పాటుపడుతున్నటువంటి వాళ్ళు. కాబట్టి అట్లాంటి కాన్సెప్ట్ ఉన్న, అట్లాంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఈ సమాజ శ్రేయస్సు కోసం, ప్రజల శ్రేయస్సు కోసమే వాళ్ళ జీవితాల్ని త్యాగం చేస్తామనే కాన్సెప్ట్తో, కమిట్మెంట్తో ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క తెలివిని, వాళ్ళ యొక్క శక్తిని, వాళ్ళ యొక్క ఆలోచనని, వాళ్ళ యొక్క మేధావితనాన్ని ఈ దేశం కోసం వాడుకుంటే, ఈ దేశ ప్రజల కోసం వాడుకుంటే ఇంకా ఈ దేశం బలోపేతం కావడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా కాకుండా వాళ్ళని హత్య చేయటం, వాళ్ళని చంపటం ద్వారానే సమస్య పరిష్కారం అని అంటే అది పరిష్కారం కాదు. ఇప్పటికీ దాదాపు 1969 నుంచి నేటి వరకు చూస్తాం, వందలాది మందిని చంపుకుంటూ వస్తారు, వందలాది మందిని హత్య చేసుకుంటూ వస్తారు. అయినా ఈ సమస్య పరిష్కారం కావట్లేదు. ఈరోజు నువ్వు పక్కనే ఉండేటువంటి పాకిస్తాన్ వాళ్ళతోని, పాకిస్తాన్ టెర్రరిస్టులతో నువ్వు చర్చలు జరుపుతావు. ఈ దేశంలో బుందేల్ఖండ్ సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినా, నాగాల్యాండ్ ఇష్యూ వచ్చినా అనేక ఏర్పాటువాద సంస్థలతో నువ్వు చర్చలు జరుపుతావు. కానీ ఒక ఐడియాలజీ, ఒక సిద్ధాంతం కోసము, ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి సంస్థలతోని చర్చలు జరపడం అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతుందో అది తప్పు. ఈరోజు ఒక రెండు రకాల చర్చ జరుగుతుంది ఇలా మేధావి వర్గంలో. ఇద్దరు గుజరాతీలు ఈ దేశాన్ని పరిపాలిస్తారు, ఇంకొక ఇద్దరు గుజరాతీలు ఈ దేశ సంపదను, ఈ దేశాన్ని సంబంధించినటువంటి సర్వస్వాన్ని కొనుగోలు చేస్తుంటారు, కొనుక్కుంటారు. వీళ్ళు దోషి పెడుతురు, వాళ్ళు దోసుకుంటారు అనేటువంటిదే ఉన్నది. అంటే ఇద్దరు గుజరాతీలు అంటే ఒకరు నరేంద్ర మోడీ, ఒకరు అమిత్ షా. వాళ్ళు ఈ దేశాన్ని ఏలుతూ ఈ దేశ సంపదను మొత్తం కూడా మరో ఇద్దరు గుజరాత్ వ్యాపారస్తులకు దారదత్తం చేస్తారు. ఈ నలుగురు కోసమే ఈ హింస, ఈ నలుగురు కోసమే ఈ ఆపరేషన్ కగారు, ఈ నలుగురు కోసమే ఈ హత్యలు, ఈ నలుగురు కోసమే ఈ ఎన్కౌంటర్లు అని చెప్పేసి నేను భావిస్తాను. కాబట్టి ఇది మారాలి. ఇది మారాలి అని అంటే ఈ దేశ పౌరులుగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కు, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలను వినగలగాలి, మాట్లాడగలగాలి, ఒక శాంతిని నెలకొల్పాలనేటువంటిది నేను బలంగా భావిస్తున్నాను. ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కానీ, కాన్స్టిట్యూషన్ కానీ, ఆదివాసులు, గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి రూపొందించబడినటువంటి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కానీ, ఎస్సీ ఎస్టీ చట్టాలు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి రైట్స్ కానీ, వాళ్ళ మాన ప్రాణాలకు, వాళ్ళ ఆస్తిపాస్తులకు రక్షణ లేనప్పుడు, ప్రభుత్వం కూడా రక్షణ కల్పించలేనటువంటి ఒక పరిస్థితి ఉన్నప్పుడు, వాళ్ళ మాన ప్రాణాలని కాపాడలేని స్థితి ఉన్నప్పుడు వాళ్ళకు లైసెన్స్డ్ వెపన్స్ ఇచ్చేసి వాళ్ళని కాపాడాలనేటువంటిది కాన్స్టిట్యూషన్ చెప్తుంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సంబంధించినటువంటిది చెప్తుంది. కానీ ఈ కాన్సెప్ట్ను ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. ప్రభుత్వాలు దీన్ని అమలు చేయట్లేవు, వాళ్ళ రక్షణ కల్పిస్తలేవు, వాళ్ళ హక్కులను కాపాడతలేవు. కాబట్టి ఆదివాసులైనా, గిరిజనులైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా వీళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ హక్కుల కోసము, వాళ్ళ రక్షణ కోసము, వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసము, వాళ్ళ మాన ప్రాణాలను కాపాడుకోవడం కోసం మాత్రమే నక్సలైట్లను ఆశ్రయిస్తారు తప్ప మరొకటి కాదు. కాబట్టి నువ్వు ఆ పని చేసి ఉంటే, వాళ్ళకి రక్షణ కల్పింటే, వాళ్ళ ఆదివాసీ అడవి భూముల్ని, పోడు భూముల్ని ఆ గిరిజనేతరులు కాజేస్తున్నప్పుడు దాన్ని నువ్వు కాపాడగలిగితే నక్సలైట్ల అవసరం ఉండదు. వాళ్ళ హక్కుల్ని నువ్వు పరిరక్షించగలిగితే నక్సలైట్ల అవసరం ఉండదు. ఆ ప్రాంతాల్ని నువ్వు అభివృద్ధి చేస్తే నక్సలైట్ల అవసరమే ఉండదు. వాళ్ళకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే నీకు నక్సలైట్ల అవసరమే ఉండదు. కాబట్టి ఈ అన్ని రంగాలలో ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి, గడిచిన 10 సంవత్సరాలు పాలకులు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఈరోజు వాళ్ళని ఆశ్రయిస్తారు. కాబట్టి నీ ఫెయిల్యూర్స్ని వెలికి తీసేసి ప్రజలకు మంచి చేసేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప ఈ చంపడం ద్వారా పరిష్కారం కాదు అనేది నాకున్నటువంటి అభిప్రాయం.